ఆయన మోషేకు తన మార్గములను తెలియచేసెను, ఇజ్రాయేలు వంశస్థులకు తన క్రియలను కనుపరచెను. మోషేకే మార్గాన్ని తెలియపరచిన దేవుడు. మోషే ఎవరు? ఇట్లాంటి అట్లాంటి అని వర్ణించడానికి కూడా వీలు కానటువంటి గొప్ప ప్రవక్త. దావీదు మహారాజు జ్ఞాపకం చేసుకుంటున్నాడు, దేవా మోషేకు జ్ఞానాన్ని ఇచ్చింది నీవే కదా, మోషేలో ధైర్యాన్ని నింపింది నీవే కదా, అంత నమ్మకస్తుడుగా మోషే ఉన్నాడు అంటే నీ విశ్వాస్యతనే కదా కారణం. నిన్ను చూచే కదా మోషే ఎంత విశ్వాసంతో ఉండాలో నేర్చుకున్నాడు. మరి అంత గొప్ప మోషేకు మార్గనిర్దేశం చేసింది నీవే కదా నాయనా, నీవే కదా మార్గదర్శివి, నీవే కదా ఎలా వెళ్ళాలో నడిపించావు. తల్లి గర్భము నుండి మోషేని నీవు వేరుపరిచావు తండ్రి. ఇది మోషే కూడా తెలుసుకొని గుర్తెరిగి తగిన సమయముందు తన కాలముందు బయటకు వచ్చేలాగా నీవు చేశావు. తద్వారా నాయకుడుగా మోషే నిలబెట్టావు. నీ ప్రజలైన వారందరినీ ఆయన కాలంలో మోషే ప్రజలైన వారందరినీ కూడా నీవు బయట తీసుకొచ్చి విమోచించావు తండ్రి. నీకు మహిమ.